రాష్ట్రంలో రైతు సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న కృషి అభినందనీయమని మహబూబాబాద్ జిల్లా ఎమ్మెల్యే మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని రైతు వేదికలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రుణమాఫీ పథకాన్ని దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించగా స్థానికంగా జిల్లా collector Advait Kumar Singh, M L C Takkellapalli Ravinder Rao, municipal chairman Ram Mohan Reddy, వ్యవసాయ శాఖ అధికారి అభిమన్యుడు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహబూబాబాద్ నియోజకవర్గంలో పదివేల ఆరు వందల నలభై ఒక్క మంది రైతుల ఖాతాల్లో యాభై ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు జమ అవుతాయని, ఈ నెల చివరి వరకు లక్షా యాభై వేల రూపాయల వరకు, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అవుతాయని, రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీ ప్రక్రియ చారిత్రాత్మకమని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు రైతు పక్షపాతిగా వ్యవహరించలేదని, రుణమాఫీ పథకం అమలు చేయలేదని విమర్శించారు.
లక్ష రూపాయల లోపు ఎవరైతే రైతు రుణమాఫీకి అర్హులు ఉన్నారో మన నియోజకవర్గంలో పదివేల ఆరు వందల నలభై ఒక్క మంది రైతులు పాపం ఈరోజు వాళ్ళకి యాభై ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళ బ్యాంకు అకౌంట్లో పడి వాళ్ళ వాళ్ళ పాస్బుక్లను వారు తీసుకునే వెసులుబాటును కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది. నేను ఒకటి చెప్తా ఉన్నా, రేపు ఈ నెల చివరి వరకు లక్ష యాభై వేల రూపాయల రైతు రుణమాఫీ జరుగుతుంది. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రైతు రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం వెసులుబాటు చేస్తుంది. అందుకే అందరి తరఫున నేను కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇక్కడ ఉన్నటువంటి మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున అలాగే మన నాయకుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
రైతులకు మొదటి మెట్టుగా ఏడు నెలల్లో న్యాయం చేకూర్చిన ఈ గవర్నమెంటుకు నమస్తే చెప్తున్నాను. ఇట్లాగే రైతులకు ఇంకా బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన హామీలు పూర్తి కాలం సమకూర్చాలని కోరుకుంటున్నాను.